ఏదో ఒక సందర్భంలో భార్యాభర్తల మధ్యలో గొడవలు అవుతుంటాయి. గొడవలు అయిన ప్రతిసారి అంటుంటారు, ఏంటి అసలు నువ్వు నన్ను పెళ్లి చేసుకొని టార్చర్ పెడుతున్నావు. అలా అనడం వల్ల మీకు ఏమొస్తుందో తెలియదు కానీ ఆడవాళ్ళు చాలా అంటే చాలా బాధపడతారు. ఎందుకంటే భార్య భర్తను తిట్టేది బాధతోనే గానీ ఏదో పని పాట లేకుండా ఇంటికాడనే ఉండి తిడుతుందని అనుకుంటారు. నిజంగా చెప్పండి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి ఎవరైనా ఆలోచిస్తారా? అసలు పిల్లలతో పొద్దుస్థానం ఎలా ఉంటున్నావు, మా అమ్మ నాన్న నిన్నేమన్నా అంటున్నారా, నీకేమైనా సమస్య ఉంటే నాకు చెప్పు అని అడుగుతారా ఎవరైనా? మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు మీరు డ్యూటీ చేసుకొని వస్తారు. తర్వాత కూడా వచ్చి ఫోన్ మాత్రమే చూస్తారు. కానీ ఇంట్లో ఆడవాళ్ళేమో మీరు ఎప్పుడు వస్తారా, మీతో టైం స్పెండ్ చేద్దామని అనుకుంటారు. మీరు ఇంటికి వచ్చేమో ఫోన్ చూసుకుంటూ మీ పని మీరు చేసుకుంటూ లేదా ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటారు. తను మాత్రం ఇంట్లో పని మొత్తం చేసి పిల్లలను చూసుకుంటూ అత్తమామని చూసుకుంటూ ఇంకా బయట పనులు ఏమైనా ఉంటే అవి కూడా చూసుకుంటుంది. అయినా కానీ మీరు మాత్రం తనతో టైం స్పెండ్ చేయకుండా ఫోన్ చూస్తే తనకంటూ బాధ అనిపించదా? ఎవరైనా ఇలా ఉంటే మాత్రం ఖచ్చితంగా అంటే మార్చుకోండి మీ హ్యాబిట్. ఈ విషయంలో ప్రతి ఒక్క ఆడపిల్ల బాధపడుతూనే ఉంటుంది. కొంతమంది చెప్తారు, ఇంకొంతమంది చెప్పలేరు. భార్యాభర్తల మధ్యన అర్థం చేసుకునే గుణం ఉండాలి కానీ అపార్థం చేసుకునే మనసు అయితే అస్సలు ఉండకూడదు. Please subscribe to my channel Swapna Sri Swapna. నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోద్దండి.